హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వంట ఏంటంటే అందరికీ తెలిసిన ఐటమే చేస్తున్నా. అదేంటంటే బియ్య పిండితోని సర్వపిండి రొట్టె. అంటే సర్వపిండి రొట్టె అంటారు మా సైడు, అందుకే సర్వపిండి అంటున్నా. అయితే దీంట్లోకి ఏమేమి అవసరమో నేను చెప్తా. అయితే ఇప్పుడు చలికాలం ఎందుకు చేస్తున్నా అంటే, చలికాలం ఈ ఎల్లాకు ఉల్లాకు కానీ కొత్తిమీరాకు ఇవన్నీ ఎక్కువ దొరుకుతాయి కదా, ఇప్పుడు చేసుకొని తినాలనిపిస్తుంది. ఇవన్నీ వేయడం వల్ల ఈ సర్వపిండి రొట్టె అయితే మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఏమేమి పడతాయో నేను చూపిస్తాను. కొత్తిమీరాకు ఇప్పుడే మా బావ ఫ్రెష్గా తెంపుకొచ్చిండు, పెరట్లో నుంచి పీక్కొని వచ్చిండు, మట్టికి మట్టే. ఇవి ఉల్లాకు ఎల్లాకు రెండు కలిపి ఉన్నాయి. ఇది కళ్యామాకు, రెండైతే ఉల్లిగడ్డలు. శనగపప్పు అయితే నానబెట్టిన ఇంత అయింది. అంటే ఈ గ్లాస్ తీసుకున్న, ఒక గ్లాస్ నానబెట్టిన, మెత్తగా నానితే మంచిగా ఉంటుంది కదా దీనిలకు. ఉప్పు, కారం, ఇంకా ఒక చాయ్ చెంచాడేమో జీలకర్ర, ఒక ఎల్లిగడ్డ మొత్తం ఒలిసిన, ఒకటేమో చాయ్ చెంచాడు కొత్తిమీరలు, రెండు మిరపకాయలు. ఇవన్నీ మనం దంచుకోవాలి దీంట్లో వేయడానికి పిండిలో. ఇప్పుడైతే ఫస్ట్ అవి దంచుతా. అసలు నేను ఎప్పుడు మర్చిపోయినా బియ్యపిండి ఎంత తీసుకున్నా అనేది. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసుల బియ్యపిండి తీసుకున్నా, ఎందుకంటే మేము మంది ఎక్కువ ఉన్నాం, అందరు తింటారు కదా. అట్లనే ఇంకోటి కూడా, ఈ నువ్వులు కూడా చెప్పడం మర్చిపోయినా. ఈ చాయ్ చెంచాతో ఒక ఐదు చెంచాల నువ్వులు తీసుకున్నా. ఇవన్నీ పక్కన పెట్టేసి మనం ఇవన్నీ కట్ చేసుకుందాం. ఉల్లాకు ఎల్లాకు అన్నీ కట్ చేసుకొని ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఇట్లా సన్నగా కోసుకోవాలి ఉల్లిగడ్డలు సర్వపిండిలకు. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పిండిలో వేస్తాం కదా
సర్వపిండి పెట్టేటప్పుడు.
ఇది గిన్నెకే ఊడిపోతుంది అన్నట్టు. సన్నగా కట్ చేసుకుంటే మంచిగా వస్తుంది. కళ్యామాకు కూడా ఇలా చీరి మొత్తం ఒకే దగ్గర బట్టి కట్ చేసుకోవాలి, ఎందుకంటే పిండిలో పెట్టినాం అనుకోండి కళ్యామాకు పైకి తేలొస్తుంది, అంటే ఊడిపోయేస్తుంది అన్నట్టు. ఇలా సన్నగా కట్ చేసుకుంటే పిండిలోనే కలిసిపోతుంది మంచిగా, మనకు తినేటప్పుడు కూడా మంచిగా తినాలనిపిస్తుంది. ఉల్లాకు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. ఇదైతే ఎల్లాకు, ఇది కూడా సన్నగా కట్ చేసుకుందాం. ఉల్లాకు కొత్తిమీరాకు అవన్నీ కట్ చేసుడు అయిపోయింది. ఇప్పుడు ఇవి దంచుకుందాం మనం. ఎల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి.
వీటినైతే మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, అట్లా దంచుకోవద్దు, కొంచెం కచ్చపక్కగా దంచుకోవాలి. ఎందుకంటే తినేటప్పుడు టేస్ట్ సూపర్ ఉంటుంది. ఉల్లాకు ఎల్లాకైతే అన్నీ కట్ చేసిన, మసాలా కూడా దంచి పెట్టిన. ఇప్పుడు ఈ పొడి పిండిలో మనం అన్నీ కలిపి కలుపుకోవాలి. విడిగా అంటే పచ్చి దాంట్లో కలిపితే కలవవు. ఈ పొడి పిండిల్ని అన్నీ వేసి కలుపుకుందాం. ఫస్ట్ అయితే రెండు చెంచాల ఉప్పు, కారపొడి రెండు చెంచాలు, నువ్వులు, ఇవి కట్ చేసుకున్నాయి. అలాగే ఈ దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ కూడా దీంట్లోనే వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లాకు, కళ్యమాకు, కొత్తిమీరాకు, ఎల్లాకు, ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసి మంచిగా కలుపుకుందాం. ఈ పొడి పిండిల్ని అన్నీ వేసి మంచిగా పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఎందుకంటే నీళ్ళేసి కలిపామనుకోండి సర్వపిండి అప్పకు అన్నిటికీ రాదన్నట్టు, ఒక దాంట్లో వస్తుంది, ఒక దాంట్లో రావు ఇవి. అందుకోసం అని చెప్పి ఫస్ట్ మంచిగా కలుపుకొని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా కలిసినాయి కదా, ఇప్పుడు మనం కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు పోసుకున్నాం అనుకోండి మెత్తగా అయిపోతుంది. అందుకని కొన్ని కొన్ని చూసుకుంటూ పోసుకోవాలి. ఈ చలికాలంలో నైట్ అన్నం తింటే అసలు తినబుద్ధి కాదు. ఇట్లా సర్వపిండి నైట్ వేడి వేడిగా చేసుకొని తింటే మస్తు తినబుద్ధి అవుతుంది. వర్షాకాలం కూడా అంతే, బజ్జీలైనా సర్వపిండి అయినా మస్తు ఉంటుంది టేస్ట్ తింటే. పిండి అయితే కలుపుడు అయిపోయింది. ఇప్పుడు మనం పొయ్యి ముట్టించుకుందాం. ముందైతే మనం ఈ గిన్నెకు నూనె పెట్టుకుందాం. ఎందుకంటే పిండి మనం పెడతాం కదా, అటే అతుక్కోకుండా. గిన్నెకైతే నూనె వేయడం అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఎంతైతే అప్ప చేయాలనుకుంటున్నామో సర్వప్ప అంతే తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నాం అనుకోండి పెద్దగా అవుతుంది, అసలు రాదు సరిగ్గా. మధ్యలో పెట్టే మందమే తీసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం చుట్టూ అనాలి, ఇక్కడ ఈ వరకే, పైదనక కాకుండా.
మంచిగా సన్నగా పెట్టుకోవాలి ఈ పిండి. దొడ్డుగా పెట్టామనుకోండి రొట్టె పిండి ఉడకదు, మధ్యలో కింద మాడుతుంది, పైన అది అట్లనే ఉంటుంది, పిండి పిండి ఉంటుంది. ఇట్లా మధ్యలో ఇట్లా చిన్న చిన్నగా రంధ్రాలు చేసి పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి, నూనె. ఇప్పుడు మనం ఈ గిన్నెను పొయ్యి మీద పెట్టుకుందాం. మంట చిన్నగా పెట్టి ఉడకబెట్టుకోవాలి. సర్వపిండి పెట్టిన తర్వాత మనం వెంటనే దాన్ని కదిలియద్దు. చిన్నగా మంట పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత అది ఏర్పడుతుంది, ఉడికిందా లేదా అనేది. చూడండి కాలింది మంచిగా రేంది. దీన్ని ఇప్పుడు మనం ఉల్టా వేసి కాల్చుకుంటే ఈ సైడ్ కూడా మనకు కాలుతుంది, రెండు పక్కల ఇలా వచ్చిందా. ఇలా మంచిగా కాల్చుకోవాలి, ఇటు సైడ్ అటు సైడ్. సర్వప్పు అయితే మంచిగా గాలింది చూడండి ఎంత మంచిగా గాలిందో. అంటే ఇది వెనక సైడు, ముందు సైడ్ ఇటు ఉల్టా వేసిన కదా, ఇటు కూడా చూపిస్తా. ఈ సర్వపిండి పెట్టుకుంటే ఏంటంటే మంట చిన్నగా పెట్టుకోవాలి, పెద్దగా పెట్టుకున్నాం అనుకోండి మాడిపోయిద్ది. ఇప్పుడు దీనిలో మనం ఉల్లాకు, ఎల్లాకు, అలాగే శనగపప్పు, ఉల్లిగడ్డ, కొత్తిమీర ఇవన్నీ వేసినాం కదా, అన్నీ వచ్చినాయి చూడండి ఈ అప్పాల. అయితే ఇవి మనం కట్ చేసుకునే సన్నగా కట్ చేసుకోవాలి. పెద్దగా కట్ చేసుకున్నాం అనుకోండి ఈ పిండిలోంచి ఈ గిన్నెకి అతుక్కుంటాయి, అవి పిండిలో కనబడే గిన్నెకి అతుక్కొని ఊడిపోతాయి అన్నట్టు. చిన్న కట్ చేసుకుంటే దీంట్లోనే ఉంటాయి. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా కనబడుతుంది, చూడడానికి సూపర్ కనబడుతుంది కదా, తినడానికి కూడా తినాలనిపిస్తుంది. ఇదే విధంగా అన్ని సర్వప్పలు అయితే పెట్టేసుకుందాం. సర్వపిండి అప్పాలు చేసుడు అయితే అయిపోయింది. కంచుడు ఒకటే పెట్టేసరికి లేట్ అవుతుందని చెప్పి నేను రెండు పెట్టినా, తొందరగా అయిపోయినాయి. ఇదే లాస్ట్. ఇది కాల్చిన తర్వాత దీని టేస్ట్ ఎలా ఉంటుందో తిని నేను మీకు చెప్తాను. సర్వప్ప చేసుడు అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇది నేను పెరుగులో పెట్టుకొని తిని చూసి మీకు టేస్ట్ చెప్తా.
ఎట్లుంది?
సూపర్ టేస్ట్ ఉంది. నోట్లో ఇది ఉంది కదా మాట్లాడతారు.
కరకర ఉన్నట్టుంది మంచి.
నువ్వు వచ్చి మాట్లాడు చెప్పు, నేను చెప్పుకుంటే బాగుండదు.
పూర్ణ అయితే నన్ను టేస్ట్ చూడమంటుంది, నేనే టేస్ట్ చూసి చెప్తా. నేను నేను చేసింది నేనే ఎట్లా చెప్పాలా, నువ్వు చెప్పానంటుంది.
నన్ను
ఇట్లా పెరుగు అంటూ అంచు పెట్టుకొని తింటే మస్తు టేస్ట్ ఉంది. ఎట్లా అంటే ఎప్పుడు సర్వ సర్వప్ప చేసినా కానీ కూడా అన్నిగానం వేయలేము, కాకపోతే ఇప్పుడు అన్నీ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఏది ఉల్లాకు ఎల్లాకు ఎల్లాకు కానీ శనగపప్పు, పల్లీలు కూడా వేసుకోవచ్చు.
ఉల్లాకి ఉల్లాకు
సో మామూలుగా లేదు టేస్ట్ అయితే. అందరి ఇళ్ళలో చేస్తారు, కాకపోతే మాకైతే ఇది కొంచెం ఇంకా ఎప్పుడు చేసిన దానికంటే ఇంకొంచెం టేస్ట్ మంచిగా ఉంది.
ఎక్కువ టేస్ట్.
మంచిగా టేస్ట్ అయితే సూపర్ ఉంది. చూసిరుగా వీడియో వీడియో అయితే ఇట్లా ఈ విధంగా ఒకసారి ట్రై చేయుర్రి. ఇట్లా అన్ని రకాలు వేసి సర్వపకి ఏమేమి అవసరం అవన్నీ రకాలు వేసి ఒకసారి ట్రై చేయుర్రి, మస్తు టేస్ట్ ఉంది. నాకైతే ఇప్పుడు చేసిన దానికంటే మంచిగా అనిపిస్తుంది టేస్ట్ అయితే. సూపర్.
షాప్ పెట్టుకుందా
హోటల్ పెడదా పూర్ణ అంటుంది ఒకటి రెస్టారెంట్ లెక్క చిన్నగా పెట్టుకుందాం.
రోజు చేసి.
చూసారుగా వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. అంతవరకు బాయ్.